హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి దుర్గా శరన్నవరాత్రుల్లో పదవ రోజు వచ్చేసాం. పదవ రోజుకి ఇవాళకి అయిపోయింది అమ్మవారిది నవరాత్రులు. రేపు విజయదశమి అంటే దసరా పండగ. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. సో విజయదశమి రేపు. ఇవాళకి నవరాత్రులు కంప్లీట్ అయిపోయాయి. ఇదిగోండి నా అమ్మవారు. నిజంగా ఈ సంవత్సరం చాలా ప్లెజెంట్గా గడిచిందండి. ఈ పది రోజులు పది రాత్రులు చాలా అంటే చాలా బాగా గడిచింది. అంటే తెలియలేదు ఎలా గడిచిందని కూడా తెలియలేదు. సో ఇవాళ మా అమ్మవారు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. ఇంకో విషయం చెప్పాలా మీకు? యాక్చువల్లీ ఏంటంటే అఖండ దీపంతో నేను రెగ్యులర్గా దీపం పెట్టుకుంటాను చూసారా, నిత్య దీపం. అది కూడా ఏ రోజైతే పెట్టుకున్నానో ఆ రోజు నుంచి ఇవాళ వరకు అఖండంగా వెలుగు వెలుగుతూనే ఉందండి. ఒక్క మారు కూడా కొండెక్కలేదు. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. చూపిస్తాను ఆ దీపం. ఇదిగోండి నా నిత్య దీపం. ఇది కూడా ఆ దీపంకి సపోర్ట్గా ఉందండి. నిజంగా సంథింగ్ మిరాకిలే అనిపిస్తుంది నాకైతే ఇది. ఇదిగోండి డైలీ వత్తి చేంజ్ చేసా దీన్ని, బట్ ఇలా వెలగడం కూడా భలే అనిపించింది అనమాట. ఇదిగోండి పదవ రోజు మా అమ్మవారు. సో ఇదండి ఇవాళ వీడియో.
సో ఇది త్రిశక్తి ఆలయం అండి. అమ్మ ముగ్గురమ్మల ఆలయం అంటాం కదా, చైతన్యపురి. అక్కడ ఘనంగా చండీ హోమం జరిగిందండి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే అంగరంగ వైభవంగా జరిగినాయండి పూజలు కానీ హోమాలు కానీ. ఎక్సలెంట్ అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఏంటంటే అమ్మవారిని కూర్చోబెడతారని చెప్పాను కదా. మామూలుగా అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూర్చోబెడతారు. కాకపోతే ఇక్కడ ఇత్తడి అమ్మవారిని ఉత్సవ విగ్రహంగా ఇట్లా పెద్దగా కూర్చోబెట్టేసి దానికి అలంకరణ అన్ని లాస్ట్ టైం మీకు వీడియోలో షేర్ చేశాను కదా ఇది. ప్లస్ ఇక్కడ ఏంటంటే డైలీ ఒక్కొక్క అమ్మవారి అవతారం గురించి కూడా విశ్లేషణ జరిగిందనమాట. ఇంద్రకీలాద్రి పైన అయితే ఎంత ఘనంగా జరుగుతుందో మా కరీంనగర్లో త్రిశక్తి ఆలయంలో కూడా సేమ్ విజయవాడను తలపించే అంత జనాలు వచ్చారండి. దాండియా ఆడడం కానీ అన్నీ కానీ. ఇక్కడ మా అమ్మవారైతే ఎక్సలెంట్ అండి. అమ్మవారి అవతారం మహిషాసుర మర్దిని రూపంలో ఇక చూసారు. అమ్మవారికి నాలుక బయట పెట్టి రెండు ఇట్లా కో పై బయటకు కోర్లు అంటాం కదా, పళ్ళలాగా పెట్టి అమ్మకి అది మొత్తం వెనుక మొత్తం జుట్టు అండి. జుట్టు విరబూసి అమ్మవారి శారీ కూడా చాలా బాగుంది. అలంకరణనైతే అసలు నా భూతో నా భవిష్యత్ అనమాట. అంటే ముగ్గురు అమ్మలు, ఒక అమ్మ బ్లాక్లో కనిపించింది, లక్ష్మీదేవి వైట్లో కనిపించింది, ప్లస్ సరస్వతి అమ్మని కూడా చాలా బాగా అలంకరించారు. ఇదిగోండి సరస్వతీదేవి. వీళ్ళిద్దరిని శ్వేత వర్ణంలో చూపిస్తూ అమ్మవారిని కాళికా రూపం కాబట్టి బ్లాక్లో. ఇదేంటంటే మీకు చెప్పాను కదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని పెద్ద గ్రౌండ్ ఉందన్నమాట శక్తి ఆలయంలో. డైలీ దాండియా ఆడుతున్నారని చెప్పాను కదండి, దాండియా ఆడే ప్లేస్ అనమాట ఇదంతా. సో అక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అమ్మవారిని ఇలా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి డైలీ అమ్మవారి చుట్టూ దాండియా, మనకు డ్యాన్సులు అంటే ఇష్టం, కాసేపు దాండియా ఆడడం, కాసేపు బత్ బతుకమ్మ ఆడడం, కాసేపు అంటే ఎవరికి నచ్చిన డ్యాన్స్ వాళ్ళు చేయడం అని చెప్పేసి కొన్ని కొన్ని ఏంటంటే స్టెప్ వైజ్ పెట్టుకున్నారనమాట. స్టార్టింగ్ రోజు విన్నాను నేను, మళ్ళీ చూడలేదనమాట. సో ఇక్కడ ఈ అమ్మవారు కూడా చాలా బాగుందండి. ఏంటంటే మన ఏమంటారు పూజ గది ఉంటుంది కదా, మార్బుల్ స్టోన్ది పూజ గదిని కూర్చోబెట్టి దాంట్లో ఈ అమ్మవారిని కూర్చోబెట్టారు. ఈ అమ్మవారు కూడా చాలా బాగుందండి, చిన్నగా ముద్దుగా చాలా బాగుంది. సో ఆ రోజు నేను దర్శనానికి వెళ్ళాను అనమాట. ఇక లాస్ట్ డే కదా, ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకుందామన్న ఉద్దేశంతో అలా అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాను. అనుకోకుండానే అలా పది రోజులు ఈజీగా గడిచిపోయిందండి. సేమ్ విజయవాడలో ఇంద్రకీలాద్రిలో అయితే ఎలా జరిగిందో దసరా ఉత్సవాలు, మా కరీంనగర్ శక్తి టెంపుల్లో అంత ఘనంగా జరిగాయని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే నిజంగా అంత బాగుంది కూడా, అసలు నా భూతో నా భవిష్యత్ అంత బాగా చేశారు బండి సంజయ్ గారు. సో డైలీ ఒకటి, మళ్ళా అక్కడ భిక్ష కూడా అందరికి అనమాట, స్వాములకి భిక్ష అల్ప అన్నీ ఏర్పాటు చేశారు. చాలా ఘనంగా జరిగిందండి ఈ దసరా మట్టుకు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై భవానీ.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా. రేపు మా తెలంగాణలో ఏంటంటే దసరా అంటే పాలపిట్టను చూస్తామన్నమాట. జమ్మి ఆకు తీసుకుని దాన్ని బంగారంగా భావించి పాలపిట్టను చూస్తామన్నమాట. సో దాంతో ఏంటంటే ఆ ఇయర్ మొత్తం హ్యాపీగా గడుస్తుందని చెప్పేసి ఓ నానుడి అనమాట. ఈ పాలపిట్ట స్టోరీ ఏంటంటే మహాభారతంలో ఉంది, ప్లస్ రామాయణంలో కూడా ఉంది. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి. Thanks for watching. అసలు ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు నాకు. సో ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా. మీకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ ఆ అమ్మ చేకూర్చాలని కోరుకుంటూ జై భవానీ.